ఒక క్రికెట్ బ్యాట్ కొనే పైసలతోనే ఇక్కడ గజం భూమి వస్తుంది. ఎస్, మీరు విన్నది నిజమే. ఇక్కడ గజం భూమి కేవలం రెండు వేలు మాత్రమే.
పర్ స్క్వేర్ యార్డ్ టూ thousand అంటే చాలా తక్కువ. హైదరాబాద్ నుంచి మీరు వన్ అవర్ లోనే ఇక్కడ రీచ్ అయిపోవచ్చు.
తక్కువ బడ్జెట్లోనే ప్లాట్ కొనాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడు ఇక్కడ ఫేజ్ వన్ లో ప్లాట్లన్నీ సేల్ అయిపోయాయి.
ఫేజ్ టూలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ప్లాట్స్ సేల్ అయిపోయినాయి. ఇంకా లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చెట్లు చిన్న చిన్నగా ఉండే, ఇప్పుడు మాత్రం చాలా పెద్దగా అయిపోయినాయి. కంపెనీ వాళ్ళు మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారు. త్వరలోనే ఇక్కడ మినీ రిసార్ట్ కూడా అవుతుంది.
ఇక్కడ మీకు ఫామ్ హౌస్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది.
Barbecue, rain dance, kids play area, twenty four into seven security, గోశాల, సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి. ప్రతి కస్టమర్కి సీసీటీవీ యాక్సెస్ ఇస్తారు.
ఇక్కడ మీరు ఫ్లాట్ తీసుకుంటే ఇవన్నీ ఇమ్యూనిటీస్ ఫ్రీగా వస్తాయి.
మీరు తీసుకున్న మీ ప్లాట్లో కంపెనీ వాళ్ళు ఆఫ్రికన్ మహోగని చెట్లు, జామ చెట్లు, హిమాయత్ కేసరి, mangoes, coconut trees, vegetable and fruit plants వేస్తారు. వాటితో వచ్చిన ఇన్కమ్ అంతా ప్రతి సంవత్సరం మీకే ఇస్తారు. క్లియర్ టైటిల్ ఉంటుంది.
మీరు తీసుకున్న ప్లాట్ లో మీ పేరుతో నేమ్ బోర్డు కూడా పెడతారు.
స్పాట్ రిజిస్ట్రేషన్ చేసిస్తారు. ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ప్లాట్ బుక్ చేసుకోండి.
మెయింటెనెన్స్ మొత్తం కంపెనీ చూసుకుంటుంది. మెయింటెనెన్స్ కోసం మీరు ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు.
ఇక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే మీ ప్లాట్ రేటు డబల్ త్రిబుల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ project N H one sixty one Nanded హైవేకి దగ్గరలో, ముంబై హైవేకి దగ్గరలో.
జహీరాబాద్ నిమ్జ్ ప్రాజెక్ట్ కి కేవలం పదకొండు కిలోమీటర్ డిస్టెన్స్ లో సంగారెడ్డి డిస్టిక్ నారాయణఖేడ్ లో ఉంటుంది.
మీరు ఇక్కడ ప్లాట్ తీసుకుంటే ఫైవ్ లాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. మరిన్ని వివరాలకు వాళ్ళ నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. తక్కువ బడ్జెట్లో ప్లాట్ కొనాలని చూస్తున్న మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.